మంచిగా పర్సనల్ గా పోదాం. పోయి అక్కడ ఉండే ఏ ఒక్క యువకుడు, ఏ ఒక్క యువతి, ఏ ఒక్క చెల్లెలు చెప్పినా ఒక్క ఉద్యోగమన్నా ఈ ప్రభుత్వం ఇచ్చిందని చెప్తే నేను అక్కడనే రాజీనామా చేసి వెళ్ళిపోతాను అధ్యక్ష.
మొదటి సంవత్సరంలో మా ప్రభుత్వం ప్రభుత్వ ఉద్యోగాలలో 60,000 నియామకాలు చేపట్టింది. మొత్తం లెక్క పెట్టిస్తా, ఒక్కటి తగ్గినా మీ కాళ్ళ ముందు క్షమాపణ చెప్పి నేను బయటికి వెళ్తా.
నల్గొండ అన్న, నా పేరు శ్రీకాంత్. నాకు 181 ర్యాంక్ వచ్చిందన్న. నేను నల్గొండలోనే మారుమూల పల్లెటూరులో ఉండి చదువుకున్నాను.
After 6 years of hard work ఈ రోజు గ్రూప్ 1 ఫైనల్ రిజల్ట్స్ వచ్చినాయి. I'm feeling very happy. 6 సంవత్సరాల నుండి యూపీఎస్సీలో మెయిన్స్ ఇస్తూ, తర్వాత ఇంటర్వ్యూస్ ఇస్తూ, అక్కడ కొన్ని సెట్ బ్యాక్స్ చూసి, దాని తర్వాత టీజీపీఎస్సీ రాసి, it's been 3 years notification వచ్చి కూడా the final results are out. I'm feeling very happy. And నాకు డిఎస్పీ అలొకేట్ చేశారండి నిన్న రాత్రి అనౌన్స్ చేసిన రిజల్ట్ మల్టీ జోన్ 1లో.
నాకు 359th rank వచ్చింది, డిఎస్పి పోస్టింగ్ వచ్చింది. బాగుంది, చాలా రోలర్ కోస్టర్ రైడ్ అని చెప్పాలి.